రైతు భరోసా హామీని కూడా త్వరలోనే అమలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా సొమ్ములను జమ చేస్తామన్నారు. హైదరాబాద్లోని తన నివాసంలో సీఎం మీడియాతో మాట్లాడారు. ఏడు లక్షల కోట్ల అప్పులతో కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని తమకు అప్పగించిందని, ప్రభుత్వం అప్పుల్లో ఉందన్న విషయం కేసీఆర్, హరీష్ రావు, ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్తో సహా అధికారులెవరూ చెప్పలేదన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే తెలంగాణ అప్పులు, ఆస్తులపై శ్వేతపత్రం విడుదల చేశామని, ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీగా చెల్లిస్తున్నామని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి పెట్టిన ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రైతు నిధులను తాము అధికారంలోకి వచ్చిన వెంటనే చెల్లించామని గుర్తు చేశారు. విపక్షాల మాయమాటలు నమ్మొద్దని, సోనియా గాంధీ గ్యారంటీగా రైతు భరోసాను అమలు చేస్తామని తాను హామీ ఇస్తున్నానని సీఎం తెలిపారు.
వాస్తవంగా ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుందన్న సంగతి ఆ పది సంవత్సరాల ఏ సందర్భంలో కూడా ఆర్థిక నిపుణులు కానీ, రాజకీయ విశ్లేషకులు కానీ, గత ప్రభుత్వంలో బాధ్యత వహించిన చంద్రశేఖరరావు గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, లేదా ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఈటల రాజేందర్ గారు కావచ్చు, ప్రజలకు ఏ రోజు వాస్తవాలను తెలుసుకునే అవకాశం కానీ వివరించే ప్రయత్నం కానీ జరగలేదు. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మేము అధికారం చేపట్టిన రోజుకి, అధికారం చేపట్టిన వెంబడే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి మేము వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆస్తుల విషయంలో, అప్పుల విషయంలో, విద్యుత్ విషయంలో, సాగునీటి ప్రాజెక్టుల విషయంలో ప్రధానంగా అధికారంలోకి వచ్చిన వెంబడే వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించాలనే, ప్రజలకు వివరించడం ద్వారా వాస్తవ పరిస్థితులను అంచనా వేసుకొని ప్రభుత్వాన్ని నడపాలన్న ఆలోచనతోని వివరించినాం. ఆ వివరాల ప్రకారము ఏడు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రం మీద అప్పులను చంద్రశేఖరరావు గారు మోపినరు. వారు తెచ్చిన అప్పులకు అసలు మిత్తి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు మేము కడుతున్నాం. నేను మళ్ళీ రైతులకు మాటిస్తున్నా, సంక్రాంతి పండుగ తర్వాత రైతు భరోసా మీ ఖాతాలలో వేసేది సోనియమ్మ గ్యారంటీ, ఇందిరమ్మ ప్రభుత్వము. మా ప్రభుత్వము రైతు భరోసా కొనసాగిస్తుంది. సంక్రాంతి పండుగ తర్వాత సోనియా గాంధీ గారి గ్యారంటీగా నేను చెప్తున్నా, మీ రైతు భరోసా మీ ఖాతాలో పడుతుంది. ఎవరిని నమ్మకండి. రైతు రుణమాఫీ చేస్తామన్నాం, చేసి చూపించినాం. రైతు బంధు చంద్రశేఖరరావు గారు బకాయి పెట్టి పారిపోతే వాటిని కూడా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో మేము వేసినాము.